హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసాను అనమాట. వీడియో అయితే ఏం లేదండి, మొన్నటి దాకైతే పిల్లలు కొద్దిగా ముట్టకరించుకున్నాయి. ఆ ముట్టకరించుకోవటం వల్ల కొద్దిగా చిట్కా చేశాను అనమాట. అన్ని మెడిసిన్లు వేసి అయితే అయిపోయింది. లాస్ట్ చిట్కా అది చేద్దామని కొద్దిగా అయితే ట్రై చేశాను అనమాట. ట్రై చేసిన వల్ల కొద్దిగా సక్సెస్ఫుల్ అయితే అయ్యింది అనుకుంటున్నాను కోడి పిల్లలకి. ఎందుకంటే అన్నీ ఓవర్ హీట్ అయిపోయి ముట్టకరిచ్చేసాయి అనమాట పిల్లలన్నీ. నేనేం చేశానంటే ఆ చిట్కా అయితే వాడాను. ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడండి, మీకు అయితే అర్థమవుతుంది. మీరు కూడా దాన్ని ఫాలో అవుతారని అనుకుంటున్నాను. కొత్తగా కోళ్ళు సాకిన వాళ్ళకైతే, కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతేను కొద్దిగా ఫాలో అవుతారు అనుకుంటున్నాను. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. అది అంతా పెరుగులో వేసింది, పెరుగులో బాగా మక్కేసేయాలన్నమాట. అంటే ఎక్కువ నీళ్ళు కూడా పోయకూడదు. పెరుగులో వేసేసి చిన్న చిన్న దెబ్బలు పోసేసి ఒక రోజు అంతా ఒక నైట్ నానబెట్టేసి తెల్లారి వీటిని ఏం చేస్తారంటే కోళ్ళు ఇప్పుతా కోళ్ళు ఉదయాన్నే ఇప్పుతంగానే అవి ప్లేట్లలో వేసేసామంటే అన్నీ తినేస్తాయి. తినేసి కడుపులో ఏమన్నా ఉంటే క్లియర్గా మొత్తం అయితే కొట్టేసేది అనమాట. కొట్టేసి అరుగుదల అనేది స్పీడ్గా మేత అయితే తొందరగా తినడానికి ట్రై చేసాయి అనమాట. ఇప్పుడు నేను తెచ్చిన సద్దలు కూడా చూడండి, నేను ఐదు కేజీలు అయితే తెచ్చాను. ఎందుకంటే పెద్ద కోళ్ళన్నీ లేవు కాబట్టి, చిన్న కోళ్ళు కాబట్టి పిల్లల వారికి సరిపోతాయని చెప్పి ఒక ఐదు కేజీలు అయితే తెచ్చాను. ఐదు కేజీలకి అడుగుకైతే వెళ్ళిపోయినాయి అనమాట. చూడండి, అడుగుకైతే వెళ్ళిపోయాయి. ఆ విధంగా స్పీడ్గా అయితే కోళ్ళు అయితే ఖచ్చితంగా మేత అయితే బల స్పీడ్గా అయితే మేస్తున్నాయి. కానీ కొద్దిగా పారుతున్నాయి అనమాట, లైట్గా పారుతున్నాయి. ఒక పారిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల దాకా మళ్ళీ మామూలు అయిపోతుంది అనమాట. కోడి కూడా కొద్దిగా స్పీడ్ అయితే అయింది అనమాట కోడి అని. ఈ చిట్కా నేను కొద్దిగా వాడాను, మీరు కూడా ఖచ్చితంగా వాడతారని అనుకుంటున్నాను. ఎవరైనా వాడినట్లయితే ఒక కామెంట్ అయితే కొట్టండి. నేను ఏ వీడియో చేయాలో ఒకసారి అయితే మీరు కామెంట్ అయితే కొట్టండి. ఖచ్చితంగా అయితే నేను ఆ వీడియో చేసేదానికైతే ట్రై చేస్తాను. ఈ పుంజు వచ్చేసి మన పెద్ద పుంజుకైతే పడింది. గత వీడియోలలో కూడా మీకు చెప్తా వచ్చేసాను. ప్రస్తుతానికైతే తెగులు అనేది అయితే మన దగ్గర అయితే ఆగిందనమాట. ఇప్పటికి వచ్చేసి వారం అయితే అయ్యింది. ఇప్పుడు పుంజు వచ్చేసి ఇది అనమాట. పెద్ద పుంజులో అయితే చచ్చిపోయింది. ఇది పెరుక్రాస్ పుంజు పిల్ల. చూడండి ఫ్రెండ్స్, వాటం రిచ్ వాటం ఎలా ఉందను. పిల్ల అయితే ఇంకా హైట్ వచ్చేటట్టుంది పిల్ల అయితేను. చూడండి, దాని నడక కూడా కొంగ నడక ఉందన్నమాట. అంటే కొంగ నడసద్దు కదా, కొంగ నడక ఉంది చూడండి. కొంగ నడక నడిచే కోళ్ళన్నీ కనిపెట్టి కొట్టేస్తాయి అన్నమాట. చూడండి, పిల్లలైతే రిచ్ వాటం ఉంది. మన దగ్గర అయితే తెగులు అనేది అయితే ఖచ్చితంగా అయితే ఆగిపోయింది అనమాట. ఈ పిల్ల వచ్చేసి మనం వచ్చి అయితే పెట్ట అయితే తెచ్చామని చెప్పాము కదా సేలం నుంచి, అన్న పార్థసారథి అన్న కాడ తెచ్చిన పెట్ట, అది కూడా అయితే చనిపోయింది. దాని వచ్చిన గుడ్డు అండి ఇది. అంటే మూడు గుడ్లు పుట్టాయి, ఒక గుడ్డు పోయింది, రెండు పిల్లలు మిగిలాయి. ఒక పిల్ల వచ్చేసి తొక్కేసింది ఇది, ఒక పిల్ల అయితే మిగిలింది. చూడండి ఫ్రెండ్స్, సో కొంగ నడకే అనమాట. దానికి కొంగ ఏ విధంగా అయితే నడుస్తుందో సాది కొంగ ఆ విధంగా అయితే నడుస్తుంది అనమాట రిచ్ వాటం. ఇది చూడండి ఫ్రెండ్స్, భీమవరం సంబంధించిన పిల్లలు ఇవి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో పిల్లలైతేనా. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు పిల్లలైతే పిల్లలు ఇవి కూడా బతకం అనుకున్నాను. ఎట్టో సతలపరగా ట్రై చేసి ఏంటంటే బాడీ హీట్ ఎక్కువ వచ్చేస్తుంది పిల్లలకి. హీట్ వల్ల నేను ఎక్కువగా ఇప్పుడు వేసవకాలం ఎండల కాలం కనుక ఉచ్చదెబ్బలు ఎక్కువ అయితే వేస్తున్నాను అన్నమాట సెలవుకి. పిల్లలు అయితే చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే రిచ్ వాటం రిచ్ వాటాలు అన్నీ భీమవరం సంబంధించినవి, ఒరిజినల్ బ్రీడ్. చూడండి ఫ్రెండ్స్ పిల్లలు అయితే ఇది భీమవరం సంబంధించిన పిల్లలు అనమాట. చూడండి పిల్లలైతేను క్వాలిటీ చూడండి పిల్లలు, అంటే ఎంత రిచ్ వాటం పిల్లలు అనమాట. డబుల్ బాడీ, మన కాడ చేతుల కాడ అలాగే నిలబడిపోతాయి పిల్లలు. మన చేయి మన చేయి చూసి అంటే అట్లాగే నిలబడిపోతాయి పిల్లలు. చూడండి మేత వేలాడుతుంది. అవి వచ్చేసి ఒకటి వచ్చేసి రిచ్ వాటం, కొరవన్నీ క్రాసింగ్లు ఉన్నాయన్నమాట. కానీ మంచి యాక్టివ్ పిల్లలను, బిగ్ ఫైటర్లను అన్ని పిల్లలు.
పిల్లలైతే యాక్టివ్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు ఏ మార్పు అయితే చెందలేదు. పిల్లలంతా యాక్టివ్గానే బాగానే ఉన్నాయి పిల్లలైతేను. నేను ఇకనైతే తగ్గిందైతే అనుకుంటున్నాను, తగ్గిందని అనుకుంటున్నాను తెగులు. ఇంకా మనకి పెద్ద పుంజు అయితే ఒక దగ్గర ఉంది, పెద్ద పుంజు అయితే ఒక దగ్గర ఉంది, అవి కూడా తీసుకొచ్చేయాలి ఫ్రెండ్స్. నేను ఏం చేశానంటే, నేను చిన్న చిన్న టెక్నిక్ అయితే ఒకటైతే వాడాను. ఏం వాడానంటే, కోళ్ళకి పెరుగులో రాత్రంతా ఎర్రగడ్డ నానేసి ఉదయం అవి ఇప్పే టయానికి మొత్తం అన్నిటికైతే వేసాను ఫ్రెండ్స్. అంటే సన్నగా ముక్కలు ముక్కలు తరిగి పిల్లలకి, కోళ్ళకి, పెద్ద కోళ్ళకి అన్నిటికి అవి తినిన తర్వాత చాలా వరకు తట్టుకున్నైతే తట్టుకున్నాను అనమాట ఈ వాతావరణానికి. నేనైతే ఇవి కూడా చచ్చిపోతాయి అనుకున్నాను. కాకపోతే అది నేను డైలీ మూడు రోజులు ఏమో వేసాను. తర్వాత ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడు రోజులు అయితే వేసాను. వేసిన తర్వాత చాలా వరకు అయితే పిల్లలు తట్టుకున్నాయి కూడాను. అప్పటికి చూడండి ఒక్కరో ముట్టకరిచ్చినట్టుగానే ఉన్నాయి. చాలా వరకు అయితే కవరింగ్ అయితే అయినాయి అనమాట పిల్లలు అయితేను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ అయితే ఖచ్చితంగా కొట్టండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.